Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అరుంధతి వశిష్ట మ్యారేజ్ బ్యూరో ఆఫీస్ అంబర్పేట్ చే నంబర్ రాణా ప్రతాప్ ఫంక్షన్ హాల్ దగ్గర నక్కా శివలక్ష్మి, బాసా అనిత, మానేపల్లి ధనలక్ష్మి, దుగ్యాల శ్రీకాంత్, రాగతి వెంకట శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మ్యారేజ్ బ్యూరో మిత్రులు, బంధుమిత్రులు, స్నేహితులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
తప్పకుండా అందరూ శివలక్ష్మి గారిని సత్కరించాలని కోరుతున్నాను.
ముగ్గురికి ఒకటే షాల్తోని ముగ్గురికి సన్మానం.
మనమంతా ఒక్కింటి సభ్యుల్లాగా ఒకటే షాల్లో ముగ్గురం, ఐదుగురం ఉన్నా పర్వాలేదు.
రూపాయి.
మన చెయ్యికి ఎన్ని వేళ్ళు ఉంటాయి? ఐదు. మన చెయ్యికి ఎన్ని వేళ్ళు ఉంటాయి?
ఇక్కడ చూడాలి.
మీకు ఎప్పటికి అన్నం పుడుతుంది.
అందరు చూడండి.
అక్కడ
చూడండి అందరు.
అందరికీ అన్న, మన మ్యారేజ్ బ్యూరోలో అందరికీ అన్నం పుట్టాలి.
కాశీ అన్నపూర్ణాదేవికి
జై.
ఇదేమో సూర్య భగవానుడు. బయట కడితే మీకు ఎప్పటికి వెలుగు అన్నమాట.
ఇక్కడ చూడండి.
అనురాధ.
చూసినాం అటెండ్.
మధు ముందుకు రా. రా మధు, ముందుకు రా.
ఓన్లీ వరలక్ష్మి లత.
ఓన్లీ గర్ల్స్.
అదే వరలక్ష్మి లత.
అలాంటి గర్ల్స్ అంట చూడండి.
టీవీ ప్రేక్షకులకి ఈరోజు మనము నూతనంగా అరుంధతి వశిష్ట మ్యారేజ్ బ్యూరో ఓపెనింగ్ అయి ఇక్కడ దీని అడ్రస్ వచ్చేసి చే number X road, Rana Pratap Singh function hall పక్కన. ఈరోజు మన నూతనంగా మన మిత్రులు ఇక్కడ మ్యారేజ్ బ్యూరో ఓపెన్ చేశారు. వీళ్ళు ఐదు మంది మిత్రులు. వీళ్ళు ఈరోజే ఇక్కడ ఓపెనింగ్ చేయడం అనేది ఘనంగా. దీంతో పాటు మేమందరు తోటి మ్యారేజ్ బ్యూరో వాళ్ళందరూ వచ్చి మేము ఇక్కడ ఈ యొక్క పూజా కార్యక్రమం అంతా పాల్గొన్నాము. అలాగే ఇక్కడ మన శివలక్ష్మి మేడం అని చెప్పి ప్రొపరేటర్ గారు, ఇక్కడ శివలక్ష్మి మేడం అని ప్రొపరేటర్ గారు, అలాగే అనిత గారు, అలాగే ధనలక్ష్మి గారు, శివలక్ష్మి మేడం గారు.
నమస్తే.
అనిత గారు.
నమస్తే.
ధనలక్ష్మి గారు, శ్రీనివాస్ గారు, శ్రీకాంత్ గారు.
పంచపాండవులు.
ఈ ఐదుగురు కలిసి వీళ్ళు ఈ యొక్క మ్యారేజ్ బ్యూరో పార్ట్నర్స్ 5 మెంబర్స్ అండి. వీళ్ళు ఇక ఎన్ని ఎన్ని పెళ్లిళ్ళు చేశారో, ఇక ముందు ఇంకా ఎన్ని చేస్తారో, అలాగే ఎలా చేస్తారు అనేది మనం ఇప్పుడు ఈసారి మేడం అడిగి తెలుసుకుందాం. శివలక్ష్మి గారిని. మేడం చెప్పండి.
సార్, మాది అరుంధతి వశిష్ట మ్యారేజ్ బ్యూరో. మేము ఆల్ క్యాస్ట్ మ్యారేజెస్ చేస్తాము ఇక్కడ. పద్ధతిగా అన్ని ఆచి తూచి అన్ని వివరాలు కనుక్కొని ఏ లోటు బాటు లేకుండా సక్సెస్ఫుల్గా మ్యారేజెస్ చేస్తాం.
రిజిస్ట్రేషన్ ఫీజు ఎంత తీసుకుంటారు మేడం?
మేము ఐదుగురము ఇందులో పార్ట్నర్స్ ఉన్నాం సార్.
మేడం.
అమ్మ, మీ ఇక్కడ మీ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ ఫీజు ఎంత?
ఇక్కడ అంటే ఎడ్యుకేషన్ ని బట్టి రిజిస్ట్రేషన్ ఫీజు తీసుకుంటాం. స్టార్టింగ్ అవుతే 6,000 ఉంటుంది, సెటిల్మెంట్ 50,000 ఉంటుంది.
ఇదివరకు ఎన్ని పెళ్లిళ్ళు చేసారు?
అంటే ఇక్కడ మీరు అన్ని కులాలే చేస్తారా మేడం? ఇక్కడ అన్ని కులాల మ్యాచెసా?
ఆల్ క్యాస్ట్ చేస్తాం ఇక్కడ.
ఆల్ క్యాస్ట్ మీరు చేస్తారు, అన్ని మ్యాచెస్ చేస్తారు.
ఆల్ క్యాస్ట్ మ్యారేజెస్ చేస్తాం.
సో రిజిస్ట్రేషన్ ఫీజు అనేది మాత్రము మీరు కస్టమర్ని బట్టి మీరు చూస్తారన్నమాట.
ఖచ్చితంగా ఉంటుంది.
వాళ్ళ వాళ్ళ ప్రొఫైల్ని బట్టి మీరు చెప్తారు.
వాళ్ళ వాళ్ళ ప్రొఫైల్ని బట్టి, వాళ్ళ స్థితిగతులను బట్టి కూడా మేము ఇక్కడ పేదవాళ్ళని కూడా చూసి తీసుకుంటాం.
ఇదివరకు ఎన్ని పెళ్లిళ్ళు చేసారు మేడం మీరు?
నేను లాస్ట్ ఇయర్ అయితే 15 మ్యాచెస్ చేసినాను.
టోటల్గా ఎంత మొత్తం ఎంత చేసారు మీరు మ్యారేజ్?
టోటల్ 25 మ్యారేజెస్ చేసినాను నా సర్వీస్.
రైట్.
ఇప్పుడు అనిత గారు, అమ్మ మీ యొక్క వారి యొక్క అనుభవాలు మీరు చెప్పండి మేడం.
సార్, అందరికీ నమస్కారం అండి. నా పేరు అనిత. ఇది మా అరుంధతి వశిష్ట. ఈ రోజు ఓపెనింగ్ ఉందండి. మా అరగురలంతా మా ఫ్రెండ్స్, వీళ్ళంతా మా ఫ్రెండ్స్ అందరు కలిసి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు అండి.
అరుంధతి వశిష్ట
జిందాబాద్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి అరుంధతి వశిష్ట.
వర్ధిల్లాలి.
నేను కూడా పోతా, నన్ను దించావా?
అరుంధతి వశిష్ట జిందాబాద్. అరుంధతి వశిష్ట, అరుంధతి వశిష్ట.
ఎక్కడుంది ఇది?
Amberpet Maharana Pratap function hall beside.
Right.
Dhanalakshmi జయ శుభకారి.
శ్రీ సత్యనారాయణ.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణ సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
సపట్లు కొట్టండి.
నోచిన వారికి నోచిన వారికి కోరిన వరం శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
సపోర్ట్ కొట్టు మేడం, పెద్ద మేడం.
మంగళమనరమ్మా, మంగళమనరమ్మా. మన పైకి జబల గణేష్ మహారాజ్ కి, జబల గణేష్ మహారాజ్ కి, జబల గణేష్ మహారాజ్ కి,
నేను సూపర్.
తెలిసి జ్ఞానంతో గాని అజ్ఞానంతో గాని గోవింద గోవింద.
ఆ ప్రతాప్ నుంచి జర స్ట్రైట్ గా చూడు.
బ్యూరో గురించి చెప్పలే.
చెప్పినావా?
ఆయన పోలీస్ లైన్ పోయిందంట.
గిఫ్ట్ తీసుకున్నావా?
అది అటు నుండి స్ట్రేట్ వెళ్తున్నట్టున్నారు.
అట్లకెళ్ళి నేనే అట్లకెళ్ళి పోతున్నట్టు. Maheshwari madam bye.
నాన్న.
సపోర్ట్ కొట్టరు అందరూ. బాలరాముని దగ్గరికి పోయి వచ్చిన మన సీనానికి
ఇంత బాగా జరిగింది.
Happy birthday. Sound వస్తలేదు. వెంకటరమణ తండ్రి వెంకటరమణ.
మంగళమని
వెంకటరమణ.
గోవిందా గోవిందా.
అన్న ఇక్కడ చూడన్న.
వెంకటరమణ కనబడతాడు ముఖం.
వెంకటరమణ.
ఎవరైతే కనబడతలేరో వాళ్ళ ఇట్లా చూపెట్టు.
ఒక ఫోటో, ఆ ఫేస్ ఫోటో ఇస్తే అలా పెట్టేసి. ముందుగా మన అరుంధతి వశిష్ట మ్యారేజ్ బ్యూరోకి మనకు స్వాగతం పలికిన మన శ్రీనివాస్ అన్న గారికి సన్మానం చేయాలని కోరుకుంటున్నాము.
రైట్, సపోర్ట్ కొట్టరు.
ఆ కాలు కావాలంతే.
ఇక్కడ చూడాలి. ఇక్కడ రైట్, ఇక్కడ చూడాలి. రైట్, సపోర్ట్ కొట్టరు.